హలో అండి అందరికీ. Welcome back to my channel. ఈరోజు బబ్లు కూడా లేడు కదా! హ్యాపీగా వాడైతే ఎంజాయ్ చేయడానికి వరంగల్ అయితే వెళ్ళాడు. ఇంకెలాగో హాలిడే కదా అని చెప్పేసి చిన్నగా మేము తొమ్మిదిన్నర, పది కల్లా లేచామనమాట. సో, ఇంకా మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ కూడా చేయకుండా డైరెక్ట్‌గా లంచ్‌కే ప్రిపేర్ చేస్తున్నాను నేనింకా. ఎందుకో నాకు ఎగ్ బిర్యానీ తినాలనిపించింది. సో, చేస్తున్నా. అయితే ఈరోజు లేచి లేవగానే చూస్తే ఓటీటీలో కిష్కింధపురి మూవీ వచ్చింది కదా! దాన్ని చూసుకుంటూ తిందామని అయితే డిసైడ్ అయిపోయానమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్, ఆఫ్టర్‌నూన్ లంచ్ రెండు కలిపి ఒకటేసారి తింటున్నాం. సో, ఇంకా దానికి ఎగ్ బిర్యానీకి సంబంధించి ఇంకా ఎగ్స్ అయితే నేను ఆల్రెడీ ఉడకబెట్టేసి దాన్ని లైట్‌గా ఫ్రై చేస్తా అనమాట. అయితే ఇక్కడ బిర్యానీకి నేను ఆయిల్ కాకుండా ఘీ యూజ్ చేస్తున్నా. ఆనియన్స్, టమాటోస్ అంతా మంచిగా అయిపోయిన తర్వాత అంటే ఆయిల్‌లో ఏగిన తర్వాత పసుపు, అల్లం పేస్ట్ అంతా ఏసిన తర్వాత అవి కూడా అయిన తర్వాత ఉప్పు, కారం మంచిగా ఏసి ఆహ్, బియ్యానికి సరిపడా ఆహ్, మనం కొలతతో వాటర్ పోస్తాం కదా! సో, అలా పోసేసిన తర్వాత అవి కొంచెం బాయిల్ అయిన తర్వాత అప్పుడు నేను బియ్యం వేసిన తర్వాత బిర్యానీ దినుసులు వేస్తా అనమాట. ఎందుకనంటే నార్మల్‌గా బిర్యానీ అంటే ప్రతిసారి రొటీనే కదా! అని చెప్పేసి ఇలా వేసా. ఇది కూడా టేస్ట్ బావుంది. అయితే నాకు ఎప్పటినుంచో ఒక డౌట్ ఏంటంటే ఇప్పుడు ఆహ్, చికెన్ బిర్యానీ అంటే చికెన్ కూడా కర్రీలాగా చేసేస్తాం కదా! దాన్ని చికెన్ బిర్యానీ అంటాం. ఇప్పుడు దీన్ని ఎగ్స్ ఎయట్లే కదా! అప్పుడు దీన్ని టమాటా బాతే అనాలి కదా! జస్ట్ ఎగ్స్ మనం పైన వేస్తున్నాం అంతే. సేమ్ టమాటా బాత్ లాగే ఉంది. కాకపోతే ఎగ్ బిర్యానీ అని పేరొచ్చింది. అవునా కాదా? మీరే చెప్పండి.